సమాజాల ఐక్యత దళితుల ఐక్యత దళితుల ఐక్యత బేంజి మాయావతి గారి నాయకత్వం చెన్నై గారి నాయకత్వం మంద ప్రభాకర్ నాయకత్వం జై భీమ్ జై భీమ్ జై భీమ్ ఈ రోజు ఆగస్టు ఒకటో తారీఖు రోజు భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి ఏడు మంది ధర్మాసనంతో వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని దళితుల్లో అశాంతిని నెలకొల్పినందుకు రాష్ట్ర వ్యాప్తంగా మాలమహనాడు ప్రజా సంఘాలు భారత బంధుకు పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సోదరులు మా ఇంటి పార్టీ అయినటువంటి మా మాలమాదిగల పార్టీ బిఎస్పి పార్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ బంధుకు మద్దతు ప్రకటించడము చాలా సంతోషంగా అనిపిస్తుంది కుమారన్న గారికి కృతజ్ఞతలు అట్లే అంతటి నాగన్న గారికి కళ్యాణ్ బంగారే వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గతంలో భవిష్యత్ భవిష్యత్తులో అనేక ఉద్యమాలకు ఏదానికైనా బీఎస్పీతో కలిసి పనిచేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం మా పార్టీని మేము పోగొట్టుకోము ఈరోజు భారతదేశంలో ఏ పార్టీ అయినా మద్దతు తెలపకుండా ఆ వర్గీకరణకు సపోర్ట్ చెప్పి తెలిపినాయి కానీ మా ఇంటి పార్టీ కాబట్టి మమ్మల్ని విడగొట్టొద్దు కలిసి ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మద్దతుకు వచ్చిన అందరికీ నా మాల సోదరులకు బిఎస్పి పార్టీకి థ్యాంక్ యూ చెప్తున్నాను జై భీమ్ భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ మీద తీర్పునిచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది అదే రకంగా ఈరోజు తిరువైకర్ నాడు బంధులు పాల్గొనాలని చెప్పి బంధు పిలుపునిస్తూ బహుజన సమాజ్ పార్టీ బెంజి మాయావతి గారు ఆదేశాల మేరకు అదే రకంగా మహాలమానాడు మానాడు జాతీయ అధ్యక్షులు చెన్నై గారు ఆదేశాల మేరకు మహా మానాడు సంఘాలు బహుజన సమాజ్ పార్టీ నాయకులు అందరం కలిసి నాగర్క బంధులో పాల్గొనడం జరిగింది ఈరోజు ఏదైతే ఉందో ఏపీసీడీ వర్గీకరణ ఏదైతే ఉందో క్రిమిలేర్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం అదే రకంగా ఏపీసీడీ వర్గీకరణ జరిగినంత మాత్రాన మాదిగల బతుకులో ఏమైనా వెలుగునిస్తుందా అని స్పష్టం చేయాలి ఏదైతే ఉందో ఏపిసిడి వర్గీకరణ ఇన్నేళ్ళు పోవడం చేసిందని చెప్పి గౌరవ మందకృష్ణ మాదిగారు చెప్తా ఉన్నారు అయ్యా మేము అడుగుతా ఉన్నాం ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మాదిగల యొక్క పేదరికానికి మాలలే కారణం కాదు కదా వల్ల దరిద్రానికి మాలలు కారణం కాదు కదా మాలలు కూడా పేదలు ఉన్నారు కదా పేదర్లు కూడా పేదలు ఉన్నారు కదా అన్ని కులాల్లో కూడా పేదలు ఉన్నారు కానీ ఈ యొక్క పేదరికానికి ఈ యొక్క దరిద్రానికి మామూలే కారణం అని చెప్పి నీవేదైతే గౌరవ ఏదైతే ప్రధానం ముందు చెప్పినావు కదా అది కరెక్ట్ విధానం కాదు ఏదైతే ఉందో ఈ పరి ఏదైతే డెబ్బై ఏళ్ళకెళ్ళి స్వాతంత్రం వచ్చినా కాని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది ఇప్పుడు బీజేపీ పరిపాలించింది మేము ఆడుతూ ఉన్నాం కాంగ్రెస్ బీజేపీ పార్టీ రెండు మాకు సమాధానం చెప్పాలి ఎందుకు మా బతుకుల్లో మాల మాదే బతుకులు ఎందుకు వెలుగు నింపలేదు మేము ఆడుతూ ఉన్నాం ఏదైతే మాలలు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు కదా ఉన్నారు ఎంతమందికి వాళ్ళ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఎంతమందికి వాళ్ళకు పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి ఎంతమందికి వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి ఎంతమందికి వాళ్ళు ప్రైవేట్ ఎంత ఎంతమందికి వాళ్ళ ఇండస్ట్రీలు ఉన్నాయి ఏం దోసుకుపోయింది వాళ్ళు మీరు పదే పదే మాలలు మోసం చేశారని పదే పదే మాట్లాడుతున్నారు కదా ఏం మోసం సమాధానం చెప్పాలి మేము అంటా ఉన్నాం చేసింది మాలలు కాదు మోసపోయింది మాది కాదు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది బీజేపీ పార్టీ అధికారులు మీరుండి మీరు ప్రజలకు న్యాయం చేయకుండా మీ అవసరాల కోసం మమ్మల మాలమాదిగాని విడగొట్టి మీరు లబ్ధి పొందాలంటే బిడ్డ ఈ దేశంలో ఎక్కడ అన్యాయం జరిగినా బహుజన సమాజ పార్టీ సిద్ధంగా ఉంటుంది మా అన్నవారు కానిషంన్నారు ఏదైతే ఉందో మీరు విడగొట్టాలనుకుంటే మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు బీజేపీ కాంగ్రెస్ కు కపడ నాటకాలు మేము బహుజన సమాజం ఎప్పుడు పసిగడతాం మేము మీరు అంటా ఉన్నారు ఈ దేశంలో అయ్యో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ మేము వచ్చినాము మేము అన్ని పార్టీలు తీర్మానం పెట్టింది కదా ఏం చేసింది చెప్పండి సమాజం చెప్పండి మీరు అన్యాయం అన్యాయం ఏం చేసినారు వాళ్ళు ఏం దోషకొచ్చినారు ఇప్పుడే నిన్న కాకమున్న గోరెటి వెంకన్న నిండు అసెంబ్లీలో మాట్లాడితే ఆయన కూడా వ్యతిరేకత చేసి మాట్లాడినారు గోరటి వెంకన్న ఏం తప్పు మాట్లాడారు ఆయన అని ఒకటి అన్నాడు చేడు చుండూరు పదిరేకుప్ప నీరుకొండ గ్రా ఒక ప్రాంతాలలో దళితులపై దాడి సుప్రీం సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎందుకు దీని మీద తీర్పులు చెప్పదు అని ఒక మాట మాట్లాడిన తప్పే ఉంది అంటే ఆయన ఆయన మీద కూడా అభండల రకరకాల చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు అందుకే ఒక మేధావులు మాట్లాడితే ఆ మేధావులు మాట్లాడినప్పుడు మనం విశ్లేషణ చేయాలి తప్ప అనవసరం రాద్ద విజ్ఞప్తి చేస్తాం అందుకే ఏదైతే ఈ బంధు ఉందో అందరు ఈ బంధుకు సంపూర్ణ మద్దతు తెలిపినటువంటి వ్యాపారస్తులకు ఆర్టీసీ వాళ్ళకు పోలీసు వాళ్లకు ప్రతి ఒక్కరికి మీకు తెలియజేస్తాను అందుకే మీరు ఏ విడగొట్టాలంటే మేము కలిసి ఉంటాము అయిపోయింది ఇక్కడ నుంచి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా మీ కపట నాటకాలు తెలిసింది అందుకే ప్రజలారా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్న మాాల మాదిగలు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని అందుకే బహుజన సమాజ్ పార్టీ జెండ పోయండి మనకు కావాల్సింది అధికారం కావాలి మనకు కావాల్సిన పథకాలు కాదు తాయిదాలు పథకాలు ఇచ్చి మన వాళ్ళు లేక అధికారం ఉంటారంట మనకి ఎడ్లని ఇన్నేళ్ళు ఎడ్ల బందచ్చారు నేను ట్రాక్టర్లు ఇచ్చిన నువ్వు ఇప్పుడు బులర్లు ఇస్తున్నారు ఇవి కాదు బిడ్డ మాకు కావాల్సింది మేము ఎంపీలు కావాలి మేము ఎమ్మెల్యేలు కావాలి మేము ముఖ్యమంత్రి కావాలి మేము ప్రధానమంత్రి కావాలి మీరు మనవాళ్ళాక మీరు మీరు అధికారాలు ఉంటే మాకు పథకాలు ఇస్తారు మీరెవరా మాకు ఈ బిడ్డ మేము ఒక్కటైతే మీ ఆడలికి సాగో బిడ్డ చెప్తా ఉన్నాం ఇక్కడ నుంచి మొదలైంది ఈ బంధు నుంచే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అధికారం తప్పకుండా బహుజన సమాజ్ పార్టీ ఉంటుంది చాలా మంది మోసపోతులు పార్టీలు వస్తారు పోతా ఉంటారు చెంచగాలు వస్తారు పోతా ఉంటారు కానీ ఇక్కడ ఈ పార్టీని మోసేది నిజమైన కార్యకర్తలు నిజమైన బహుజనులు ఉండరు ఎస్సీ ఎస్టీ బీసీలు ఏకమైతాం మేమే మా రాజ్యాన్ని మేమే పరిపాలించుకుంటాం మా అధికారులు మేమే చేర్చిక్కుంటాం ఇక మీరు ఇయ్యరు ఎంతసేపు చెప్పున్నా మమ్మల్ని రిజర్వేషన్లు పెరిగి విడగొట్టాలనుకుంటున్నారు ఒకటి చెప్తా ఉన్నాం ఏ సంబంధం లేకుండా మీ జనాభా టూ ఫైవ్ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ ఈబీసీ రిజర్వేషన్ తీసుకున్నావు కదా అందులో అందులో క్రిమిలేయర్ విధానం మీకెందుకు ఉండదు మీకు మీకెందుకు ప్రధానమంత్రి క్రిమిలేయర్ ఉండదు ఎప్పుడు మీరే ఎమ్మెల్యే కావాలా ఎప్పుడు మీరే ఎంపీలు కావాలా ఎప్పుడు మీరే మీ మీకు ఎందుకు మీ ఓసీలకు కోనాయం మాకు ఎస్సీ ఎస్టీ బీసీలకు కోనాయమా అందుకే చెప్తా ఉంది బహుజన సమాజ్ పార్టీ అధికారులకు వస్తే ఈ దేశంలో సమానత్వం అవుతుంది ఈ దేశంలో ప్రజలు సుఖశాంతతో ఉంటారని చెప్పి అందుకే ఈ యొక్క బంధును సంపూర్ణంగా పాటిస్తున్నటువంటి ఈ తెలంగాణ ప్రజలకు పేరు పేరున మీకు వందన తెలియజేస్తూ ముగిస్తా ఉండ జై భీమ్ జై భారత్